Okay madam.
సరే మేడం. కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో ఉన్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. మనం ఒక విషయం నేర్చుకుంటే వచ్చింది అని అనుకోకుండా ఇంకా నేర్చుకోవాల్సినవి ఏంటి? మన దృష్టి ఎంతసేపు దేహము, మనసు, ఆత్మ మీద పెట్టే ప్రాపంచిక జీవితంలో దేహము మనసే ముఖ్యమనుకుంటూ జీవించిన మనము ఆధ్యాత్మిక జీవితంలో ఆత్మ, మరి ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం గురించి తెలుసుకోవడమే ముఖ్యము అని మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రాపంచిక విద్యకి ఒక పరిమితి ఉండొచ్చు, కానీ ఆధ్యాత్మిక విద్య అపరిమితం. ఇప్పుడు మనం నేర్చుకునేది ఏంటి అంటే, ఈ ఆత్మ విద్య, బ్రహ్మ విద్య నేర్చుకోవాలి అంటే ఏమేమి అలవాటు చేసుకోవాలి, ఏమేమి వదులుకోవాలి, ఏమి నేర్చుకుంటే ఉన్నత స్థితికి వెళ్తాము, ఏది వదులుకుంటే ఉన్నత స్థితికి వెళ్తాము, ఇలాంటి ముఖ్యమైన విషయాలు ఎన్నో మనం ఇందులో నేర్చుకుంటూ ఉన్నాం. మరి ఇలా నేర్చుకుంటున్న మనం ఇంకా చూసుకుంటే మనం ఎప్పుడూ కూడా ఏ పనిలో అయినా మనం సక్సెస్ అయిపోవాలి అనుకుంటా, అది ప్రాపంచిక అవనివ్వండి, ఆధ్యాత్మికత అవనివ్వండి, విజయం రావాలి. ఇప్పుడు మనందరి గోలు ఎంత బాగా జ్ఞానం నేర్చుకుంటే, ఎంత బాగా చెప్తే అంత గొప్పగా చెప్పడం వల్ల నేర్చుకున్నట్టు అనుభవంలోకి వస్తుంది. మరి ఏ విషయంలో అయినా విజయం సాధించాలంటే మనం ఏం చెయ్యాలి, ఎలా ఉంటే ప్రతి విషయంలోని విజయం సాధించగలం? నేర్చుకోవడంలో కానీ, నేర్పడంలో కానీ, చదవడంలో కానీ, అన్నిటిలోని. ఇప్పుడు కొంతమంది చదువుతారు, అర్థమవుతుంది. కొంతమంది చదువుతారు, అన్ని విషయాలు తెలుసు కానీ ఎక్స్ప్రెస్ చేయలేరు. అలాగే కొంతమంది వింటారు, అది గుర్తుండదు మళ్ళా చెప్పాలి అంటే. అట్లా కొన్ని కొన్ని లోపాలు మనకి ఉంటాయి. మరి అవన్నీ మనం ఎలా సరిదిద్దుకోవాలి అని మనం ముందు ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఫస్ట్గా ఏంటి అంటే ఎలా సరిదిద్దుకోవాలో నేర్చుకోవాలి. అందుకే విజయానికి మనం విజయం పొందాలి అంటే ఈ విజయం మరి జీవితాంతం అన్ని విషయాల్లోని పొందాలి అంటే ఎలా ఉండాలి అన్నది నేర్చుకుందాం ఈరోజు. మరి మనం విజయం పొందాలి అంటే ప్రతి క్షణము మనల్ని మనం గమనించుకోవాలి. ఫస్ట్ విజయం సాధించాలనుకునేవారు లోకాన్ని గమనించడం కాదు, మనని మనం గమనించుకోవాలి. మనని మనం గమనించుకున్నప్పుడు మనం ఏ తప్పు చేస్తున్నాము, ఏ ఒప్పు చేస్తున్నామో మనకి తెలుస్తూ ఉంటుంది. గమనిస్తే మీరు చూడండి, చాలా మంది ఇతరులను విమర్శించడం, ఇతరుల గురించి మాట్లాడటం, ఇతరులలో తప్పు ముందుగా గుర్తించి అదే వ్యక్తం చేయడం చేస్తూ ఉంటాం. అలా మనం అలాంటి పరిస్థితులు అంటే ఇతరులను విమర్శించడం, ఇతరుల తప్పులు ఎత్తి చూపడం, ఇవన్నీ చేసినప్పుడు నిన్ను నువ్వు గమనించుకో. ఎందుకు గమనించుకోవాలంటే ఈ తప్పు నేను కూడా ఇదివరకు చేసానేమో, ఈ పొరపాట్లు నేను కూడా చేశానేమో, ఎప్పుడైనా నా జీవితంలో గతంలో చెయ్యొచ్చు. అంటే ఎప్పుడు వర్తమానంలో మనం మంచోళ్ళమయ్యామని గతంలో పోకుండా ఉండనువచ్చు. గతంలో నేను ఎలా ప్రవర్తించేవాడిని అని మనకి మనం గమనించుకోవాలట. అందుకే దత్తాత్రేయుడు అంటాడు, నిన్ను నువ్వు గమనించుకుంటే ఆధ్యాత్మిక జీవితంలో పరివర్తన చెందడానికి అవకాశం ఉంటుంది. ప్రాపంచిక జీవితంలో ఎవరు కూడా తన తప్పుల్ని ఒప్పుకోరు, కానీ ఆధ్యాత్మిక జీవితంలో ప్రతి వారు తన తప్పుల్ని ఒప్పుకుని తీరాలి. ఆ తప్పే ఒక చెడ్డ కర్మై మళ్ళా జన్మకి కారణం అవుతుంది అని ఒక జ్ఞానికి తెలుసు. కాబట్టి తనని తను గమనించుకుంటూ, మార్చుకుంటూ, పరివర్తన చెందుతుంటూ ఇంకా పరిణితి దశగా పయనిస్తాడు. అందుకే ఒక జ్ఞాని ఎప్పుడూ కూడా విజయం పొందాలి అంటే తనను తాను గమనించుకోవాలి. గమనించుకున్నప్పుడు తన తప్పుల్ని సరిచేసుకుంటూ తన ప్రయత్నం ఇంకా ఇంకా సఫలత పొందుతాడు. అలాగే ఇంకా రెండో పాయింట్ ఏంటి అంటే, మనం జీవితంలో ప్రతి క్షణము ఏమి జరిగినా స్వీకరించగలగాలి. ఇప్పుడే వరలక్ష్మి చెప్తోంది, తను స్వీకరించింది ఆ బాధని తప్పదు అనుకుంది. అట్లాగే మనం కూడా కష్టాలు సుఖాలు వస్తాయి. సుఖాలని స్వీకరించినంత ఈజీగా మరి కష్టాలను స్వీకరించకుండా మనం ఏమంటాం, నా జీవితం ఇలా అయ్యింది ఎందుకు, దేవుడు నా నొదటిని ఇలా రాసాడు ఎందుకు? ఏ దేవుడు నీ నొదటిని ఏది రాయడు. మన గురువు గారు ఎప్పుడో చెప్పేశారు, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు కానీ వేరెవరూ కాదు. ఆధ్యాత్మిక జీవితంలో నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాఠం ఇదే. మొట్టమొదటి పాఠం ఇదే. ఎందుకు అంటే వేరెవరూ నీ జన్మకి కారణం కాదు, నీ జన్మకి కారణం నువ్వే. నీ జీవితంలో జరిగే సుఖదుఖాలకి కారణము నువ్వే. నువ్వే నిర్ణయించుకుని భూమి మీదకి వచ్చావు కాబట్టి నీ జీవితంలో సుఖం కలుగుతున్నా, కష్టం కలుగుతున్నా, బాధ కలుగుతున్నా, దుఃఖం కలుగుతున్నా నువ్వు దాన్ని ఒప్పుకోవాలి. దాన్ని సాధన ద్వారా మార్చుకోగలగాలి నీ జీవితాన్ని. నీ జీవితానికి సృష్టికర్త నువ్వే కానీ వేరెవరూ కాదు. నువ్వు ఏ క్షణాన్ని తెలుసుకున్నావో ప్రతి దాన్ని స్వీకరించే మనస్తత్వం నీకు వస్తుంది. ఒక దుఃఖం కలిగింది, బాధ కలిగింది, అప్పుడు మనం ఏమనుకోవాలి, నా పాప కర్మ ఇప్పుడు వర్తమానంలో పనిచేస్తుంది, ఇది కూడా ఈ జన్మలో నేను ఒప్పుకునే వచ్చాను. ఒక ఆనందం, సంతోషం కలుగుతోంది, అప్పుడు కూడా మన పుణ్యకర్మ పనిచేస్తుంది. రెండు నా కర్మ ఫలాలే, ఈ జన్మలో నేను ఇన్ని ఒప్పుకుని వచ్చాను అని తెలుసుకున్న రోజున నీలో ఏ బాధ ఏది రాకుండా ఉండుతుంది. నువ్వు వర్తమానంలో జరిగే ప్రతిదీ కూడా నువ్వు సృష్టించుకున్నదే. ఇప్పుడు చూడండి, విజయం నీ పరమవుతుంది అంటే దానికి నువ్వు ఎక్కువ కృషి చేస్తున్నావు. ఇప్పుడు కొంతమందికి చూడండి, వంట చేయడం బాగా ఇష్టం. అప్పుడు ఏం చేస్తారు, ఆ వంటని శ్రద్ధతో నేర్చుకుంటారు. కొంతమంది హ్యాండ్ వర్కులు చేయడం ఇష్టం, అవి కొంతమంది కుట్లు అల్లికలు చేయడం ఇష్టం, అందుకని దాని మీద శ్రద్ధ పెడతారు. కొంతమందికి బుక్స్ చదవడం ఇష్టం, అందుకని ఎన్నో బుక్స్ కలెక్ట్ చేసుకుంటారు, కొనుక్కుంటారు, చదువుకుంటారు. అట్లా మనకి దేని మీద ఇష్టం ఉందో దాని మీద శ్రద్ధ చూపిస్తున్నాము అని మనని మనం గమనించుకున్న రోజు ఉంటుంది. అలాగే మన జీవితంలో ఏదైనా పెద్ద పెద్ద సంకల్పాలు పెట్టుకుని సాధించాలి అంటే ముందు చిన్న పనులు శ్రద్ధతో చెయ్యి.
చిన్న చిన్న పనులు ఎప్పుడూ మన ముందుంటాయి. ఆ చిన్న చిన్న పనులు ఎంత శ్రద్ధతో చేస్తాము, పెద్ద పనుల్లో విజయం సాధించడానికి అంత శక్తి మనకి వస్తుంది. చిన్నవి తప్పించుకుని ఆగాడు గుట్టు అని నువ్వు చేయడానికి అశ్రద్ధ చూపిస్తే పెద్ద పనులు చేసే శక్తి నువ్వు కోల్పోయినట్టే. అందుకే నీ దృష్టిలో అది చిన్న పని అవ్వచ్చు. ఈ పని నేను చెయ్యాలేంటి, ఎవడైనా చేశా, ఆ ఎవడైనా అని నువ్వు చేయడం ఆపేసావంటే చిన్న పని మీద అది చిన్నది అని నీకు అశ్రద్ధ వచ్చింది. చిన్నదాని మీద నీకు అశ్రద్ధ వచ్చినప్పుడు పెద్ద పెద్ద పనులు చేసే అవకాశాలు కోల్పోతావు. లేదా అవకాశం వచ్చినా నువ్వు అందులో విజయం పొందలేవు. సంకల్పం ఎంత పెద్దగా ఉంటే నీ శ్రమ అంత పెద్దగా ఉండాలి. అంటే నువ్వు ఒక పెద్ద పని చెయ్యాలని సంకల్పించుకున్నావు. సంకల్పించుకున్నప్పుడు నీ శ్రమ కూడా అంత పెద్దగా ఉంటేనే నీ సంకల్పం నెరవేరుతుంది. అంటే ఇప్పుడు చూడండి, మనం చిన్నప్పుడు చిన్న చిన్న పుస్తకాలు చదివేశాం ఎలిమెంటరీ స్కూల్. మరి కాలేజీ యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద పుస్తకాలు చదవాలి. కొంచెం కష్టపడాలి కదా. కష్టపడకుండా ABCD అంటే ఒకసారి చదివితే రావు అవి. అలాగే జీవితంలో ఏదైనా ఒక పెద్ద పని చెయ్యాలని నువ్వు సంకల్పించుకున్నప్పుడు నీకు పట్టుదల, కృషి, శ్రద్ధ, శ్రమ ఈ నాలుగు కూడా ఎక్కువగా ఉండాలి. ఏది ఏమైనా నేను అది సాధించే తీరతాను అని నువ్వు అనుకున్నప్పుడు నీకు ముందే తెలియాలి, చిన్న పనులకు చిన్న శ్రమ, పెద్ద పనులకి పెద్ద శ్రమ. అది నువ్వు శ్రమ పడితేనే వస్తుంది, నువ్వు కృషి చేస్తేనే వస్తుంది సక్సెస్, నువ్వు శ్రద్ధ పెడితేనే వస్తుంది. నీకు వదులుకోవాల్సిన వదులుకుంటేనే నువ్వు చేరుకోవలసిన గమ్యాన్ని చేరుకుంటూ విజయం సాధించగలవు. అంతేకాని వదులుకోవాల్సిన వదులుకోనప్పుడు చేరవలసిన గమ్యం చేరలేవు. అందుకే విజయం పొందాలి అంటే ఒకటి నిన్ను నువ్వు గమనించుకోవడం. ప్రతి క్షణము ఏమి జరిగినా ఒప్పుకొని తీరాలి. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జరిగేవి తప్పనిసరిగా జరుగుతూనే ఉంటాయి. అందుకే ఒప్పుకుంటే హ్యాపీగా ముందుకు వెళ్ళిపోగలవు. అలాగే నా వాస్తవానికి నేనే సృష్టికర్తనని తెలుసుకున్నప్పుడు దేనికి ఆందోళన పడకు, దేనికి పొంగిపోవు, పొంగిపోవు.
అంటే నువ్వు విజయం పదం వైపు నడుస్తున్నప్పుడు ఈ సూత్రాలన్నీ నువ్వు నేర్చుకుంటున్నప్పుడు చిన్న చిన్న పనులలో ఎప్పుడూ అశ్రద్ధ చెయ్యకు. చిన్న పనుల్లో శ్రద్ధే పెద్ద పనులు చెయ్యడానికి అవకాశాలు ఉంటాయి. మరి పెద్ద సంకల్పం చేసినప్పుడు శ్రమ కూడా పెద్దదిగానే ఉంటుంది కాబట్టి అది కూడా నేను శ్రమపడి అయినా సాధిస్తాను అనే పట్టుదల మనలో ఉండి తీరాలి. అనుకోవడం గొప్ప కాదండి, సాధించడం గొప్ప. ఏదైనా అనుకోవచ్చు, ఎన్నో అనుకుంటారు, కానీ అనుకున్న ప్రతి పని నువ్వు సాధించగలిగితే నువ్వు చాలా గొప్పవాడివి భగవంతుడి దృష్టిలో. మరి ఒక విజయం పొందాలి అనుకునే వాడికి శత్రువులు ఎవరు అంటే బయట ఎవ్వరూ కాదండి, మనలో ఉన్న గుణాలే ద్వేషము, అసూయ, పగ, ప్రతీకారం. ఈ నాలుగు విజయం పొందాలనుకునే వాళ్ళకి దరిదాపుల్లో కూడా రాకూడదు. ద్వేషం, వాడు చెడ్డవాడు, వీడు చెడ్డవాడు, వాడు వేరే కులం, వీడు వేరే కులం, వాడు వేరే మతం, వీడు వేరే మతం, ఇట్లాగా నా మతమే గొప్పది, ఎదుటి మతం గొప్పది కాదు, లేదా నాకు వాడు ఎప్పుడో అన్యాయం చేశాడు కాబట్టి వాడు కూడా నాశనం అయిపోవాలి అని అనుకోవడం మనసులో ద్వేషభావం. శత్రువుని కూడా మిత్రుడుగా బాధించేవాడే యోగి అవుతాడండి. ఎందుకంటే మిత్రత్వంలో కంటే శత్రుత్వంలోనే మనం గమ్మున ఎదుగుతా ఉంటాం. అక్కడ ఓర్పు ఎక్కువ. ఓసారి పత్రిసారి దగ్గరికి ఒకడు వచ్చి, మా పక్కింట్లో వాళ్ళు నన్ను ఎప్పుడూ తిడుతూ ఉంటారండి, ఏదో కారణం వల్ల తిడుతున్నారు అన్నాడు. అప్పుడు పత్రిసార్ అన్నారట, నువ్వేం అనట్లేదు కదా, అనకపోయినా తిడుతున్నారు కదా, ఆయన కనబడినప్పుడల్లా నువ్వు కాళ్ళకు దండం పెట్టు అన్నాడు. అదేంటి సార్ అంటే, లేదయ్యా నువ్వేమీ అనకుండా వాళ్ళు తిడుతున్నారు అంటే నీ పాపకర్మలు ఎన్నో వాళ్ళు తీసుకుంటున్నారయ్యా అని, అంతేకాని వాళ్ళ మీద నువ్వు ద్వేషం పెంచుకోకు, నువ్వు ఆధ్యాత్మికతలో ఉన్నావు, బయటికి కనిపించేది కాదు ఆధ్యాత్మిక, అంతరాల్లో నుంచి నేర్చుకోవడం మొదలు పెట్టాలి. మనం ఎవరిని ద్వేషించకుండా, ఎవరైనా మనల్ని తిట్టినా బాధ పెట్టినా మౌనంగా ఉంటే మన పాపకర్మలు, యోగి యొక్క పాపకర్మలు శత్రువులు తీసుకుంటారు, యోగి యొక్క పుణ్యకర్మలు మిత్రులు తీసుకుంటారు.
గమనించి తెలుసుకుంటున్నారు. మనం ఇది తెలుసుకుంటే ఎవరైనా మన తిట్టినా వాళ్ళ మీద మనకి ద్వేషం రాదు. ఆధ్యాత్మికత అన్నది అంత ఈజీగా అందరికీ అర్థం కాదు, అంత ఈజీగా మనం ముందుకు వెళ్ళలేము. చూసారా అండి, వాడు ఎందుకు గురువులు చెప్తారు అంటే, ఎవరిని నీ నోటితో నిందించకు, నిన్ను నిందించిన వాళ్ళని క్షమించి వదిలిపెట్టు అన్నారు. ఎందుకంటే నీ పాపాలు నువ్వు పోగొట్టుకోలేకపోయినా వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి గమ్మున పోతాయి. అందుకే ఎవరి మీద ద్వేషం పెంచుకోకు. అలాగే అసూయ, ఎవరి మీద మనం అసూయ పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన జీవితాన్ని మనమే ఒప్పుకొని వచ్చాం. మరి ఇక్కడికి వచ్చి వాడు నాకంటే ఎదిగిపోతున్నాడు, వాడు నాకంటే పెద్దవాడైపోతున్నాడు, నాకంటే గొప్పవాడైపోతున్నాడు అని మనము అసూయ పడటం వల్ల మన టైం వేస్ట్, కానీ ఇంకేమీ లాభం రాదు. అందుకే ఎప్పుడూ అసూయను పెంచుకోకూడదు. ఎందుకంటే ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి జీవితంలో నిర్ణయం ప్రకారం వాళ్ళకు జరుగుతుంది. కృషి పట్టుదల ఉంటే వాళ్ళను కూడా నేను దాటగలను అని నీకు అర్థమైన రోజున ఎవరి మీద మనం అసూయని పెంచుకోము. ఇది గమనించుకోవాలి. గమనించుకున్నప్పుడు మనము సాక్షిగా గమనిస్తాం, మనకంటే ఎదిగిన వాడిని బట్టి వాడి కృషి పట్టుదల ఎక్కువ ఉంది, నేను కూడా చేస్తే వస్తుంది. అందుకని మనలో అసూయ అనేది కూడా ఉండకూడదు. బాగా అంటే వాడు ఎప్పుడైనా మనకు అన్యాయం చేస్తే అది తీర్చుకునే వరకు మనం నిద్రపోం. కానీ అది కూడా ఉండొద్దు. అది తీర్చుకోవడానికి వేస్ట్ చేసిన టైం మన సాధనకు ఉపయోగిస్తే మనం ఎప్పుడూ సక్సెస్ని పొందగలము. అందుకే పగ కూడా వద్దు. ప్రతీకారము ఇది కూడా చాలా తప్పే. తీర్చుకోవడం, పగంటే మనసులో ఉంచుకోవడం, ప్రతీకారము అంటే నాకు అన్యాయం చేశాడు కాబట్టి నేను వాడికి అన్యాయం చెయ్యాలి అనుకోవడం, ఇది కూడా తప్పే. వాడు కూడా ఆత్మస్వరూపుడే. వాడు మనిషి చెడ్డ కాదు, మనసు చెడ్డ. మనసుకున్న గుణం వల్ల వాళ్ళ ప్రవర్తిస్తున్నాడు. అందుకే ఈ నాలుగు చూసుకుంటేనండి ఏంటంటే ద్వేషము, అసూయ, పగ, ప్రతీకారం, ఈ నాలుగు చూస్తే దానికోసం మనం ప్రయత్నించకుండా క్షమ అనే రెండు అక్షరాలు మన జీవితంలో మనం నేర్చుకుంటే క్షమించడం గొప్ప గుణము అనే సాధనలో ఉన్న మనం తెలుసుకుంటే మన గురువుని చూసి కూడా క్షమించడం అన్నది ఎట్లాగో TV9 ఎన్నో ప్రసారాలు చేసినా ఆయన పల్లెత్తు మాట కూడా అనలేదు.
అనకపోబట్టికి నేచర్ ఆయన వైపు ఉండి అవతల వాడు అని అని వేసి వేసి నాశనం అయ్యాడు. కానీ పత్రిగారి సొసైటీ పెద్దదైపోయింది, అప్పటికంటే ఇప్పుడు ఇంకా పెద్దదైపోయింది. అందుకే ఓర్చుకునేవాడు ఎంతో నేర్చుకుంటాడు, క్షమించేవాడు దైవం అవుతాడు అని పెద్దలు చెప్తారు. మనం విజయం సాధించాలి అంటే అక్కర్లేని వదులుకోవడం అంటే ఇలాంటి గుణాలు. ఏ గుణాలు? ద్వేషము, అసూయ, పగ, ప్రతీకారము, అహంకారం, ఇట్లాంటి గుణాలని మనం వదులుకోగలిగితే విజయం సాధించడం చాలా ఈజీ. అందుకే ఆ ధ్యాన మార్గంలో ఒకళ్ళని విమర్శించే బదులు నేను ఎలా ఉన్నాను, నా గుణం ఏంటి, గురువులా ఉంటున్నానా? గురువులా క్లాసులు చెప్పడం కాదండి, గురువులో చాలా మంచి గుణాలు ఉంటాయి, అవన్నీ నేను చేస్తున్నానా అని ఒక్కసారి గమనించుకోండి. ఒక పత్రి గారిలో కానీ రాఘారావు గారిలో కానీ ఆ గుణాలు ఏమున్నాయో గమనించుకోండి. గమనం కోసం ఆలోచిస్తారు, లోకం కోసం ఆలోచిస్తున్నారు కాబట్టి లోకేశుడు వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. నేను ఎంత ఆలోచిస్తున్నాను, నా టైం నేను ఎంత కేటాయిస్తున్నాను ధ్యానానికి కానీ ధ్యాన ప్రచారానికి కానీ నేను ఎంత టైంని కేటాయిస్తున్నాను అని ఎవరికి వాళ్ళు అనుకుంటే ఎదుటి వాళ్ళని, గురువుల్ని విమర్శించే స్థాయికి వెళ్ళరు. ఈవేళ మనం ఎవరినైనా ఒకళ్ళు విమర్శిస్తున్నాము అంటే మనలో ఈర్ష్య అనే గుణం పోలేదు అని మనకు మనం అర్థం చేసుకోవాలి. ఈ గుణం ఉంటే నేను విజయం సాధించలేను, అసూయ ఉన్నా సాధించలేను, అహంకారం ఉన్నా సాధించలేను. ఇవన్నీ పాపకర్మలు. ఎప్పుడూ కూడా మనని మనం గమనించుకుంటూ మన లోపాలను సరి చేసుకుంటూ మనం లోక కళ్యాణకరమైన పనులు చేసేటప్పుడు మన ఏకాగ్రత పెరుగుతుంది. అప్పుడు భగవంతుడు సహకారం, మన శక్తి ఒక వంతు అయితే భగవంతుడు మనకిచ్చే శక్తి 3 వంతులు పెరుగుతూ ఉంటుంది. ఇది గమనించుకుంటే నేను ఎవరిని నిందించకుండా, ఎవరి మీద ద్వేషం పెంచుకోకుండా, పగ, ప్రతీకారం, అసూయ ఇలాంటి గుణాలు నాలో లేకుండా నేను చేసుకోగలిగితే అందరినీ ఆత్మగా చూస్తున్నట్టే నేను. ఆ ఆత్మగా చూసే సర్వాత్మ భావన మనకి వచ్చిన రోజున మనకి మన కృషి వల్ల విజయం సాధించేమనుకుంటామండి. మన శ్రద్ధ కృషి ఒక వంతు అయితే భగవంతుడు కృప 3 వంతులు ప్రకృతి ద్వారా మనకి సహాయం చేసేవాళ్ళు మన చుట్టూరునే ఉంటారు.
ఈ సమంత అహంకారం పెంచుకుంటా మనం కింద పడిపోతాము అని గుర్తుంచుకోవాలి. అహంకారం వచ్చిందంటే మళ్ళా మనం మనోస్థితిలోకి వచ్చినట్టే. మమకారం వచ్చింది అంటే మళ్ళా మనం మనోస్థితిలో ఉన్నట్టే. ద్వేషం, పగ, అసూయ, ప్రతీకారం ఇవన్నీ మనలో వచ్చాయంటే మళ్ళా మనం మనోస్థితిలో ఉన్నట్టే. త్యాగము, క్షమ అనేవి ఆత్మస్థితిలో ఉన్నట్టు. క్షమించి వదిలేయటం, నీదనుకున్నది కూడా అవసరమైనప్పుడు ఇవ్వగలగడం, అది దైవీ లక్షణం. మరి ఇలాంటి లక్షణాలు ఇలాంటి ఉన్నప్పుడు, చిన్న చిన్నవి శ్రద్ధతో చెయ్యగలిగినప్పుడు, చిన్న అవకాశాలు వచ్చినప్పుడు, అది చిన్నదైనా పెద్దదైనా, వర్తమానంలో నా ముందు ఈ పని వచ్చిందంటే నేను శ్రద్ధతో చెయ్యాలి అని చేసినప్పుడు పెద్ద పెద్దవి చేయడానికి అవకాశాలు వస్తాయి. మరి అది కూడా సాధించగలిగే విజయం సాధించగలను. అందుకే ఇప్పుడు 10 మందే ఉన్నారు, 5గురే ఉన్నారు క్లాస్కి అనుకుంటాం. నువ్వు 5గురికి కరెక్ట్గా చెప్పగలిగితే 500 మందికి చెప్పే అవకాశం వస్తుంది. పత్రిసార్ చెప్తూ ఉండేవారు, నీ ముందు ఎంతమంది కూర్చున్నారు అని ఎప్పుడు ఆలోచించకు. నీ శక్తి, నీ జ్ఞాన పరిధిని బట్టే నీ ముందున్న వాళ్ళు ఉంటారు. ఇక్కడ నువ్వు సక్సెస్ అయితే ఇంకొంచెం ఎక్కువగా జనం వచ్చే డ్యూటీ ప్రకృతి చూసుకుంటుంది. అందుకే చిన్న అవకాశాలు శ్రద్ధతో చేయి, పెద్ద అవకాశాలు చేసే శక్తి వచ్చి విజయం సాధిస్తావు అని సార్ చెప్పడం జరిగింది. మరి ఈరోజు విజయం ఎలా పొందవచ్చో అన్నది తెలుసుకున్నాం. మరి ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.